వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున చెప్పండి, టైం ఎక్కువ తీసుకున్నట్టు పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఇక్కడ ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారం అండి. పిల్లలందరికీ కూడా నా దీవెనలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే అల్లూరి సీతారామరాజు గారు పుట్టినరోజు ఘనంగా ప్రతి గ్రామంలో జరుపుకుంటున్నారు. అదే అవకాశాన్ని మన హై స్కూల్లో మనందరికీ అవకాశం కలిగించారు. ఈరోజు ఆయన 1997 సంవత్సరంలో పుట్టి మన ఏరియాకి మంచి పేరు తెచ్చి మన స్వతంత్రం తేడానికి ప్రాణాలు కూడా అర్పించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మన మధ్యలో లేకపోయినా ఉన్నట్టే లెక్కండి. మనందరం కూడా ఆయనకి ప్రతి సంవత్సరం కూడా స్మరించుకుంటూ ఉంటాం, ప్రతిరోజు స్మరించుకుంటూ ఉంటాం. అలాగే ఇక్కడ వచ్చిన పిల్లలందరూ కూడా ఆయన స్ఫూర్తి తీసుకొని మీరందరూ బాగా చదువుకొని చదువుకున్నటువంటి తెలివితేటలు మంచిగా ఉపయోగించాలి. ఓ దేశానికి ఉపయోగపడేలాగా, ఓ గ్రామానికి ఉపయోగపడేలాగా, తోటి మిత్రుడికి ఉపయోగపడేలాగా మనందరూ కూడా అల్లూరి సీతారామరాజు గారిని స్ఫూర్తి తీసుకొని ఇలాంటి కార్యక్రమం మరెన్నో చేసుకుంటూ ఉండాలని నేను కోరుకుంటున్నానండి.
నమస్కారాలండి. అలాగే ప్రెస్ అండ్ ప్రింట్ మీడియా వారికి కూడా నా శుభాభివందనాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇలా ఫిలాంథ్రపిస్ట్ అంటే ఒక సహాయకారులు చాలామంది మన గ్రామానికి ఇంకా పెరగాలని ఆశిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో పాఠశాలల్లోను, ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, కూడలలోనూ కూడా ఈ యొక్క జాతి నాయకులు, విప్లవ యోధులు ఎలా ముఖ్యమైనటువంటి వారి యొక్క స్టాట్యూస్ ఏర్పాటు చేసి వాటి నుంచి సందేశాన్ని, మంచి ఆచరణను కూడా పిల్లలందరూ ఆచరించడానికి తోడ్పాటు అందిస్తారని చెప్పేసి అని అందరూ నాయకులకి నా యొక్క విన్నపం ఏంటంటే, గ్రామానికి ఇలా వీరైతే ఎలా సహాయం చేస్తున్నారో అందరూ ముందుకొచ్చి మీ వంతు సహాయంగా ఇలాంటి కార్యక్రమాలు పూర్తి చేయాలని చెప్పేసి ఆశిస్తూ, అలాగే ఇదే రోజు ఈ కార్యక్రమంతో పాటు మనకు వివేకానంద యొక్క నిర్యాణం కూడా ఇదే రోజు, అందులో భాగంగా వారిని కూడా మనం స్మరించుకోవాలి. స్వామి వివేకానంద యొక్క నిర్యాణమైనటువంటి రోజు ఈ రోజు. అలాగే విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు యొక్క జన్మదినం. ఈ రెండు రోజులు కూడా చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి దినాలు. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి నా యొక్క ఆశీస్సులు, వీరందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి ఈయన మన జిల్లాలోనే జన్మించడం జరిగింది. పాండ్రంగి అనే గ్రామంలో, పద్మనాభం మండలం, అక్కడ జన్మించారు. 1897లో ఆయన జన్మించడం జరిగింది. జరిగిన తర్వాత మరి 1917లో ఆయనకి మన బ్రిటిష్ ప్రభుత్వం మీద ఒక రకమైనటువంటి అసహ్యం వేసింది. ఎంచేదంటే మన ప్రజలను ఇబ్బంది పెట్టడం, ఈ బాధలు చూసి కృష్ణదేవిపేట, ప్రస్తుతం కేడీపేట అంటాం మనం, అక్కడికి ఆయన చేరుకోవడం జరిగింది. ఎందుచేతనంటే గిరిజనుల్ని అనేక ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి బ్రిటిష్ వారిని ఎదిరించాలనే ఉద్దేశంతో, వాళ్ళని అణగదొక్కాలనే ఉద్దేశంతో ఆయన అక్కడికి చేరడం జరిగింది. అక్కడి నుంచి ఆయన పోరాటం, సాయుధ పోరాటం మొదలైంది. గిరిజనులందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి అక్కడ సుమారు 40-50 గ్రామాల ప్రజల్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చి బ్రిటిష్ వారి మీద వ్యతిరేక పోరాటం చేయడం జరిగింది. మరి ఆయన తెలుసు మనందరికీ, చాలామంది చెప్తూ ఉంటారు మనకి. అలాగే KDPeta police station, Chintapalli police station, ఆ విధంగా ఆ పోలీస్ స్టేషన్ మీద కూడా దాడి చేసి అందులో ఆయుధాల్ని సంపాదించి బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేసి ఆయన చాలా ఇబ్బందులు గురి చేశారు అక్కడ గిరిజనుల్ని. చేసిన తర్వాత ఆయన ఈ ప్రజలను ఇబ్బందులు చూసి ఎప్పుడైతే చేశాడో బ్రిటిష్ వారికి ఈ సీతారామరాజుని ఏ విధంగా అంతమొందించాలనే లక్ష్యంతో వాళ్ళు ఆయన మీద కక్ష కట్టి ఏ విధంగానైనా ఆయన శిక్షించాలనే ఉద్దేశంతో చేశారు. చేసి అక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టడం మొదలైంది.